ప్రేక్షకులకు నమస్కారం. వార్త ఏంటంటే, ఈ మధ్య మన దేశంలో జరిగినటువంటి హింసాకాండకు ప్రతిఫలంగా పాకిస్తాన్కు వెళ్ళే నీటిని ఆపేసింది, సింధు నది జలాలను ఆపేసినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంది అంటే, మామూలుగా మనము సింధు నది జలాలను ఆపగలమా? ఎందుకంటే సింధు నది అనేది మన గోదావరి కృష్ణల కంటే రెండింతలు పెద్ద నది. ఇప్పుడు మీకు అంత పెద్ద నదిలో నీరు ఎంత ప్రవహిస్తుందో మీకు అర్థమై ఉంటుంది. మామూలుగా గోదావరి నీళ్ళనే మనం ఆపలేక అంత సముద్రానికి వదిలేస్తున్నాం. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణగా చెప్తాను నేను. ఇప్పుడు మన పైన కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ ఉంది కృష్ణానది మీద. ఆల్మట్టి డ్యాము ఒక 80 ఫీట్లో ఎంతో ఉంటుంది హైట్. అది అది నిండిన తర్వాత వాటర్ ఏం చేస్తారు వాళ్ళు, మనకు వదిలేస్తారు. వాళ్ళకి అంతకంటే ఎక్కువ స్టోర్ చేసుకునే కెపాసిటీ లేదు వాళ్ళకు. మరి అది ఎంత ఒక వాళ్ళ లిమిట్ వరకే దాన్ని స్టోర్ చేయగలుగుతారు. తర్వాత మన శ్రీశైలం నిండుతుంది, తర్వాత నాగార్జున సాగర్ నిండుతుంది, తర్వాత చాలా వాటర్ కూడా సముద్రంలో పోయి కలుస్తుంది. పోయినసారి మీరు చూసి ఉంటారు ఎంత నీరు సముద్రం పాలైందో మనకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సేమ్ పొజిషన్ మనకు పాకిస్తాన్ గురించి చెప్పేటప్పుడు మనం పైన ఉన్నాము, పాకిస్తాన్ కింద ఉంది. మనకు కూడా ఒక డ్యామ్ ఉంది దాని మీద. దాని కెపాసిటీ సర్టెన్ లిమిట్, నాకు ఎగ్జాక్ట్లీ ఎంత లిమిట్ కూడా తెలియదు. అది అంతవరకు మనం ఆపగలుగుతాం. తర్వాత ఏం చేస్తాం చెప్పండి మీరు, ఒకసారి ఊహించుకోండి. వచ్చిన వాటర్ అంతా మళ్ళీ వదిలేయాల్సిందే కదా కిందికి. అంతకంటే స్టోర్ చేసే కెపాసిటీ మన దగ్గర లేదు కదా. 1916లోనే మన ప్రధానమంత్రి మోదీ గారు చెప్పారు, నీరు పోనీయకుండా ఆపుతాము, దానికి స్టోరేజ్ కడతామని. ఇంతవరకు అయితే అది కార్యాచరణనే చేయలేదు, కార్యాచరణ దాల్చలేదు. ఇంతవరకు అట్లాంటిది ఏమీ కట్టలేదు, ఏ కట్టడము ఆ నది మీద జరగలేదు. అలాంటప్పుడు ఇదంతా ఏందో నాకు అర్థం కాలేదు. నదీ జలాలను ఆపేస్తున్నాం, నదీ జలాలను ఆపేస్తున్నాం అని సంకలు దర్శకుంటున్నాం. ఆడనేమో పాకిస్తాన్ వాళ్ళు, ఇరినాయళ్ళు మీ మీద అణుబాంబులు వేస్తాం, పటం బాంబులు వేస్తాం, అది వేస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. వాటితోటి ఏది కాదనే విషయం ప్రపంచం అందరికీ తెలుసు. ఇలా పొద్దున్న లేస్తే తిండి లేక కొట్టుకొని చేస్తున్నారు. వాళ్లకు అందులో కొందరు ఉంటారు, వాళ్ళకు మనం ఏమైనా మన దేశం ఏమైనా చేయంగానే దానికి ప్రత్యేక వ్యతిరేకంగా మాట్లాడడం మొదలు పెడతారు. అంతకుమించి ఏం చేయగలుగుతారు? ఇదే మన ప్రభుత్వము. నా ప్రశ్న ఏంటంటే, మన ప్రభుత్వము నీటిని ఆపగలము అనుకుంటుంది కానీ ఆపగలదా అనేది మీరే ఆలోచించుకోండి. ఇంక నేను దాని గురించి ఏం చెప్పలేను ఎక్కువ. మరి 2019లో 40 మంది పుల్వామా దాడిలో 40 మంది సైనికులు, వీర సైనికులు చంపేస్తే ఆ రోజు మరి నది జలాలను ఎందుకు ఆపలేదు మన ప్రభుత్వం? దీనికి కూడా మీరే ఆలోచించుకోండి. నేను చెప్తే నా మీద మీకు కోపాలు వస్తాయి, చాలా దారుణంగా మాట్లాడతారు. అదే అదే కశ్మీర్లో 2019 నుంచి 2020 మధ్యకాలంలో నాకు తెలిసి 15 మంది అనుకుంటా, సబ్జెక్టు కరెక్ట్, 15 మంది పండితుల్ని ఊచకోత కోస్తే నదీ జలాలు ఎందుకు ఆపలేదో ఆ రోజు మరి మన ప్రభుత్వము? దీన్ని కూడా మీరే ఆలోచించుకోండి ప్రేక్షకులు. ఎందుకంటే ఇవాళ రేపు ఏదైనా మాట్లాడితే అడ్డంగా మాట్లాడుతున్నారు, అడ్డంగా తిడుతున్నారు. నేను అడిగేది ఇదే ప్రశ్నలు ఏంటంటే, నదీ జలాలను నిజంగానే మనం ఆపగలమా? అలాగనే ఎక్కడైనా సరే ఒక నదీ జలాలను మనం ఆపాలి అంటే మనకు స్టోరేజ్ ఉండాలి. అలాంటి స్టోరేజ్ ఎక్కడన్నా ఉందేమో ప్రభుత్వాన్ని చెప్పమనని అడగండి మీరు. నేను దేనికైనా రెడీ. వాళ్ళకు మొత్తం పాకిస్తాన్కు నీళ్లు పోకుండా చేయగల కెపాసిటీ మన భారతదేశానికి ఉందని నమ్మించగలిగే ఒక్క ఆధారం చూపించినా సరే ఇదంతా కరెక్ట్ అని ప్రజలంతా 140 కోట్ల ప్రజలంతా నమ్ముతారు. కానీ ఏదీ లేకుండా మేము సట్లేజ్ నదిని జలాలను ఆపేసాం ఆపేసాం అంటే ఆపుతారు, 2 నెలలు వర్షాకాలం వచ్చే వరకు ఆపగలుగుతాం అంతే. ఇప్పుడు మనం కూడా శ్రీశైలం డ్యామ్ని ఆపగలుగుతాం, ఎన్ని రోజులు ఆపగలుగుతాము? పైనుంచి నీళ్ళు వచ్చే వరకు ఆపగలుగుతాం. తర్వాత నీళ్ళు వచ్చిన తర్వాత వదిలేయాల్సిందే కదా. ఏదైనా అంతే. ఎందుకో ఇది చేయాలనిపించింది నాకు. ఇది అసలు వాస్తవాలు ఏంది, నదీ జలాలను మనం ఆపగలమా అనేది ప్రశ్న, నా ప్రశ్న. దీనికి మీకు ఎవరి దగ్గర సమాధానం ఉంటే కింద పెట్టండి నోట్ కాలంలో. ధన్యవాదాలు.
ब्यास का पानी हरिके के पास सतलुज में मिलता है, झूठ बोला गया। अपनी जवाबदेही छिपाने के लिए टूर ऑपरेटर पर जिम्मेदारी कहा था कि रक्त और पानी एक साथ नहीं बह सकते। इस बयान की याद दिला रहे हैं और जब याद दिला रहे हैं तब पूरी बात क्यों नहीं बता।